Welcome to hundred T V. Trump పెద్దన్న నిర్ణయాలు కూడా పెద్దగానే ఉంటాయి. కాకపోతే ఇప్పుడు ప్రతి దేశానికి కూడా కొంచెం గడ్డు పరిస్థితులకి తావిస్తుందంటే ఆ నిర్ణయాలు కొంతవరకు ఎస్సని చెప్పుకోవాలి. ప్రతి దేశానికి కూడా ఏదో రకంగా ఇరకాటం పెట్టి మా అమెరికా మాత్రమే ఫస్ట్ ఉండాలి, పైన ఉండాలి, ఎవరైనా మేము చెప్పినట్టు వింటూ ఉండాలన్నట్టు ఆ ధోరణిలో ఆయన తీసుకునే నిర్ణయాలు ఇప్పుడు సంచలనంగా మారుతున్నాయి. అయితే దానికి సంబంధించి మనతో మాట్లాడడానికి సినీ అండ్ పొలిటికల్ జర్నలిస్ట్ జగన్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
సో Trump నిర్ణయాల మీద మీరు ఏమంటారు?
అమెరికా పెద్దన్న, మీరు అన్నట్టు అగ్రరాజ్యం అని పేరుంది, అభివృద్ధి చెందిన దేశంగా పేరు పొందింది. ఏదైతే రవి అస్తమించిన సామ్రాజ్యం అనుకుంటూ గొప్పలు పోయారో బ్రిటిష్ వాళ్ళు, ఈరోజు వాళ్ళని వాళ్ళు పరిపాలించుకునే స్థితిలో ఉన్నారు. బట్ అదే అమెరికాని బ్రిటిష్ వాళ్ళు కూడా పరిపాలించారు. అయితే అమెరికా ఆ పెద్దన్న పదవిని కాపాడుకోవడానికి, అగ్రరాజ్యంగా ఎప్పటికీ ఉండడానికి రకరకాల కుయుక్తులు, రకరకాల పన్నాగాలు, రకరకాల గేమ్స్ ఆడుతూనే ఉంటుంది. దీనికి సంబంధించి ఒకసారి ఎప్పుడో లాంగ్ బ్యాక్ ఒక పుస్తకం చదివినట్టు గుర్తు, దళారీ వ్యవస్థ అనే ఒక పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం సారాంశం ఏముంటుందంటే, ఎక్కడ ఏ స్వతంత్ర దేశమైనా అభివృద్ధి చెందుతుంది, బాగుపడుతుందని కనిపిస్తే అక్కడ వెంటనే అమెరికా లాంటి దేశం వెళ్ళి జెండా పోతుందంట. పాతి వాళ్ళలో వాళ్ళ అంతర్కలాలి, మొత్తానికి ఆ దేశం ఎప్పుడు వాళ్ళ చెప్పు చేతిలో ఉండాలని చూస్తుంది. అయితే నిన్న Trump ఏదైతే రెండోసారి అధ్యక్షుడిగా అయిన తర్వాత ఒక భారీ బహిరంగ సభలో మాట్లాడడం, అదే ఒక వాళ్ళ సమ్మిట్కు మాట్లాడడం జరిగిందో, కొన్ని నర్మగర్భ విషయాల్ని వెల్లడించారు. అంటే ఓ నిజంగానా అని. ఎందుకంటే మొన్న ఎలక్షన్స్ ముందు కూడా నేను మీడియా సమక్షంగా విన్న వార్తలు ఏంటంటే, ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో ఎన్డీఏ కూటమిని పడగొట్టడానికి, ఎన్డీఏ కూటమి రాకుండా చేయడానికి భారతదేశం సరిహద్దు దేశాలన్నీ కూడా చాలా ప్రయత్నం చేస్తుంటాయి. ఎస్పెషల్లీ ఎవరో కాదు, దాయాది దేశం పాకిస్తాన్ కానీ లేదా చైనా కానీ.
ఈ పక్కన చైనా.
ఇక్కడ ప్రభుత్వం గట్టిగా, ఎన్డీఏ లాంటి ప్రభుత్వం గట్టిగా ఉంటే వాళ్ళ ఆటలు సాగుగా, వాళ్ళ చొరబాట్లు ఏమైనా ఈజీ అవుతాయిగా. ఇంతకుముందు ప్రభుత్వాలు అవే కదా జరిగాయి. సో ఇట్లాంటి ప్రభుత్వం ఉంటే మనకి రిస్క్, భారత్ మనకి మొగుడికి మొగుడు అయిపోతుంది అనే భయంతో తప్పించాలని చూస్తారు. అలా అనుకుంటుంటాం మనం. సరే, ఇది ఒక గాలివార్త, నిజమై ఉండొచ్చేమో అనుకుంటాం. కానీ అదే విషయాన్ని ప్రపంచ పెద్దన్న అధ్యక్షుడైన Trump నిన్న ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు. గత జో బైడెన్ ప్రభుత్వం ఏదైతే ఉందో దాని అది భారత్లో ఉండే అప్పటి ప్రభుత్వాన్ని తప్పించడానికి వేరే పార్టీలతో చేయి కలిపింది, వేరే పార్టీలకి సహకారం కూడా అందించింది అన్నట్టుగా స్టేట్మెంట్ ఇచ్చారు. పార్టీ పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, కానీ అంటే అర్థమేంటి? అప్పుడు ఏ పార్టీలో ఉంటాయి మరి? బీజేపీ రాకుండా వేరే పార్టీ అధిష్టానాన్ని అధిరోహించాలని చూస్తుందిగా, ఢిల్లీ అధిష్టానాన్ని హస్తినాన్ని కైవసం చేసుకోవాలనుకుంటుందంటే ఏదై ఉంటుంది? ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్ష పార్టీలే అవుతాయి. సో బీజేపీ ఓడిపోయేలాగా, వాళ్ళ ఆటలు సాగేలాగా ప్రపంచ పెద్దన్న దేశం లాంటి దేశాలు ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాయి. అందులో అమెరికా ఎప్పుడూ ముందుంటుంది. ఈవెన్ మొన్న ఉక్రెయిన్ అమెరికా దన్నుతో చెలరైపోయాడు. ఈరోజు ఏమైంది? నష్టపోయింది ఆవిడ, ఉక్రెయిన్ నష్టపోయాడు.
నెంబర్ వన్ ఉండే టెక్నా
అమెరికా సపోర్ట్ ఉందని ఎవడు చెలరేగిపోయినా అమెరికా రెచ్చగొట్టి వదిలేస్తుంది, సైడ్ అయిపోతుంది. ఇడే తుడిచిపెట్టకపోయాడా, అబ్బా మన ఖాతాలో మనకు పోటీకి ఇంకోటి సైడ్ అయిపోయాడు అని ఫీల్ అవుతారు,
కానీ టెక్నాలజీ కానీ అక్కడ ఉన్న మనుషులు కానీ చాలా స్ట్రాంగ్ ఉంటారు. కానీ ఏమైంది ఇప్పుడు మొత్తం బూడిద అయిపోయింది.
బోర్డు అయిపోయింది. సో అట్లాంటి అమెరికా ఇప్పుడు ఒక గడాఫీ అలాగే చేసింది, ఇరాక్ సద్దాం హుస్సేన్ అది అలాగే చేసింది.
పాకిస్తాన్ కూడా దాని అంతటా అది నాశనం అయిపోయేదానికన్నా కూడా ఆలోచనలు ఇప్పుడు పది రూపాయలు ఇచ్చి ఆ అమ్మాయి పది రూపాయలు వచ్చినా కూల్ అవుతుంది, ఇంకా పది రూపాయలు వచ్చిందా అప్పుల్లో పడుతుంది అంటే వంద ఇచ్చేది, ఆ అమ్మాయి కష్టపడక్కల కూర్చుని కూర్చొని కూర్చొని కుదేలైపోయేలా చేసింది కదా లాస్ట్కి.
ఆ వంద కూడా ఇచ్చేలాగా, ఆహా వంద కూడా ఇచ్చేలాగా, నువ్వు ఇప్పుడు వంద రూపాయలు ఉంది కదా, నువ్వు ఎందుకు తగ్గుతావు, ఇండియా మీదకి లేకు, ఇండియా వెనక మేము ఉన్నాం కదా.
చైనా చైనా చేసింది యాక్చువల్గా కావాలంటే వెయ్యని
వాడు ఇప్పుడు వాడికి తిండికే లేదు పాకిస్తాన్ వాడికి, వాడికి ఎందుకంటే ఏదో పౌరుషాలు, టెర్రరిజం అనుకుని అదేనికి ఇదని. ఇప్పుడు తిండికి లేనప్పుడు పౌరుషాలు, ఈ రాయలసీమ ఫ్యాక్షనిజం అవసరం వాడికి? అట్లా తయారు చేసింది చైనా వాడు.
చైనా
ఈడు కూడా ఈడు లోపాయకారంగా చేస్తున్నాడు, ఆడు బహిర్గతంగా చేస్తున్నాడు చైనా వాడు, అంతే తేడా. సో అట్లాంటి పెద్దన్న ఇచ్చిన స్టేట్మెంట్ చాలా వరకు వాస్తవాలు అవి. అవి తెర వెనుక మాట్లాడుకునేవారు కానీ అది ఓపెన్గా అధ్యక్షుడి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం. ఇప్పుడు ఆల్రెడీ నిన్నటి నుంచి బీజేపీ ఫుల్ ఫైర్లో ఉంది. మీ ఎవరెవరికి ఎంత ముట్ట ముట్టాయో నాకు తెలుసు. అంతెందుకండి, రాకెట్రీ ఆయన పేరేంటండి, మలయాళం, ఎంత ఇబ్బంది పడ్డాడు ఆయన. దానికి కారణం అంటే ఎప్పుడో సెవెంటీస్లోనే ఆ రాకెట్ టెక్నాలజీ మనకు రావాల్సిన దాన్ని ప్రపంచ పెద్దన్న గేమ్ ఆడి అక్కడున్న కేరళ రాష్ట్ర అప్పటి డీజీపీకి డబ్బులు ఇచ్చి ఆయనకి అవమానపరిచి ఆయన కూతురికి ముఖానికి పేడ రాయించి ఇంటి మీద రాళ్ళు రువించి ఇతనికి మనుషులతో కొట్టించి ఈడంత మోసం చేశాడు ప్రభుత్వానికి క్రియేట్ చేసేసి, అంటే ఆయన సొంతంగా technology Bharat satellite polar vehicle తయారు చేసేస్తుంది, మనకన్నా గొప్ప దేశం అయిపోతుందని కుళ్ళుతో చేశారు. ఇప్పుడు ఆడు రిటైర్ అయిపోయి అక్కడికి వెళ్ళి సెటిల్ అయిపోయాడట డీజీపీ అన్నాడు, డీజీపీఓ ఎస్పీ స్థాయి వ్యక్తి. రాకెట్రీ దాని పేరు మర్చిపోయాను, బా famous scientist. Even Abdul Kalam గారిని ఓ ఓ రాష్ట్రపతి అని ఎత్తి పొడిసాం, మరి ఏంటి అట్లాగా ఇట్లాంటి ఎన్నో చేస్తుంది అమెరికా దేశం. అది కాకపోతే Trump లాంటి వాళ్ళు అంత ఓపెన్గా చెప్పడం అనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయిపోయింది. అంటే ప్రతిదీ భారతదేశం ఎప్పుడు ఎదుగుతుందన్న ఎవడో ఒకడు అంటే మనలో ఒకలే ఎదవలండి. ఇప్పుడు మలేషియా దీన్ని ఒక పెద్ద ఆయన చెప్తుంటే విన్నా, మలేషియా దేశంలో భారతీయులంటే అసలు సీరియస్గా తీసుకోరట, వాళ్ళకి లెక్క చేయరట భారతీయులంటే వేస్ట్గా వెళ్ళాలని. అవునా, నేను ఆశ్చర్యంగా అడిగాను. అడిగితే ప్రపంచంలో ప్రతి దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, మహా అయితే యాభై ఏళ్ళు పరిపాలించారు. కానీ నూట యాభై ఏళ్ళు పరిపాలించిన బ్రిటిష్ దేశం ఏదైనా ఉందంటే అది మీ భారతదేశమేరా. దానికి కారణం మీలో చాలామంది ఎదవలు, చాలామంది తొత్తులుగా పనిచేయడం వల్లే బ్రిటిష్ వాళ్ళు అన్నాళ్ళు పరిపాలించగలిగారు. ఎంతోమంది బలిదానాలు, ఎంతోమంది ప్రాణత్యాగాలు చేస్తే వచ్చిన స్వాతంత్రం రాది. మీకు దాని వాల్యూ ఇప్పటికీ మీకు తెలియట్లేదు. ఇప్పుడు ఎప్పటికీ పక్కోళ్ళ కోసం పనిచేస్తున్నారు మీరు, మీకోసం మీరు చేసుకోవట్లేదు అని చెప్పి చెప్పాడు ఆయన. ఒక విధంగా నేను ఏం మాట్లాడలేకపోయాను. మేరా Bharat మహాన్
I opened I opened line అనుకోవచ్చు.
అన్నారుగా. ఇప్పుడు అంతే సినిమాలో కూడా చూపిస్తారు కదండి, రజనీకాంత్ గారు లింగా సినిమా, ఆయన ఆస్తంతా వదిలేసి ఒక ప్రాజెక్ట్ కడితే ఆ బ్రిటిష్ వాడు కట్టాడని చెప్పి వీడు ఆ ఊరో ప్రజలందరూ నమ్మించి ఆ ఆ లింగేశ్వర్ని ఊరు నుంచి వెలేసేలా చేసేసి ఎవరు చేసింది ఎవరు? అల్లూరి సీతారామరాజు గారు కూడా దొరికిపోయేలా చేసింది ఎవరు? చంద్రశేఖర్ ఆజాద్ ఆ చెట్టు చాటున పార్కులో ఉన్నాడని దొరికిపోయేలా చేసింది ఎవరు? జలియన్ వాలాబాగ్లో ఇంత పెద్ద మంది సమైక్య అవుతున్నారు అని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు? ఇదంతా కూడా మనలో ఒక black sheeps, there are black sheeps ఉన్నారు. సో అందువల్ల ఇప్పటికీ భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉన్న దేశమే కానీ అభివృద్ధి చెందిన దేశం అని ఎప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా మనం చెప్పుకోలేకపోతున్నాం. ఇది ఇలాంటి మైనస్ల వల్లే. డబ్బు, అదేదో సినిమాలో ప్ర ప్రభాస్ అంటాడులేండి, మనిషి ఎక్కడో దగ్గర తెగుతాడు, ఒకడు కోటి రూపాయలు దగ్గర తెగుతాడు, ఒకడు రెండు కోట్లు తెగుతాడు, ఒకడు ఐదు కోట్లు తెగుతాడు, మహా అయితే పది కోట్ల దగ్గర. బట్ పని అయితే అవుతుందిగా. సిన్సియారిటీ, లాయలాలిటీ ఇవన్నీ డబ్బు ముందు దిగదుడిపే. కాబట్టి అవి మనం మాట్లాడుకోవడానికి బాగుంటాయి. కానీ ఇప్పుడు పెద్ద పెద్ద లావాదేవీలండి, పెద్ద పెద్ద. ఇంకా ఇవాళ నేను కొత్త మాట కూడా విన్నాను, ఎవరో జార్జ్ సొరోస్ అని ఎవరో ఉంటారంట. ఆయన ఆయనకున్న లక్షల కోట్ల ఆస్తి, ఆయన అంబిషన్ ఏంటంటే ప్రపంచంలో ఏ దేశంలో ఏ ప్రభుత్వం ఉన్నా కానీ ఆయన చెప్పు చేతుల్లో ఉండాలి, ఆయన గ్రిప్లోనే ఉండేలా చూసుకుంటాడట. ఆయన లావాదేవీలు కావచ్చు, వ్యాపార లావాదేవీలు కావచ్చు, అందుకు అమెరికా దేశాన్ని కూడా గ్రిప్లో పెట్టుకున్నంత కెపాసిటీ ఉన్న వ్యక్తి అంట. మనకు ఒకసారి ఏదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రతి రౌడీ షీటర్ వెనక ఒక రాజకీయ నాయకుడు ఉంటాడు, లేదా ఒక రుబాబు చేసేవాడు, ఏదో ఒక పోలీసుడు అని. ఆ రాజకీయ నాయకుడు వెనక ఒక పవర్ఫుల్ బిజినెస్ మ్యాన్ ఉంటాడు. అది ఎవరికి తెలియదు. ఆడు నడిపించినట్టు వీడు నడుస్తూ ఉంటాడు. ఫండ్స్ కావాలి, పార్టీ ఫండ్ కావాలి, నియోజకవర్గం ఫండ్స్ కావాలి, ఈ నెక్స్ట్ ఎలక్షన్లో పోటీ చేయాలంటే ఫండ్ కావాలి. అది బిజినెస్ మ్యాన్ యొక్క కెపాసిటీ, దమ్ము. కాబట్టి Trump గారి మాటను ఒకసారి తీసుకుంటే ఓకే, మనం ఏదైతే తెర వెనుక జరుగుతాయని మాటలుగా విన్నామో అవి వాస్తవాలన్నమాట. అది ఎన్ని వేల కోట్లు, ఎన్ని లక్షల కోట్లు వచ్చాయో ప్రస్తుత భారత ప్రభుత్వం రాకుండా ఉండడం కోసం, ఎన్డీఏ ప్రభుత్వం రాకుండా చేయడం కోసం. ఎందుకంటే వీళ్ళు దేనికి భయపడట్లేదు. కొన్ని కొన్ని విషయాలు ప్రభుత్వానికి, భారతదేశ భద్రతకు సంబంధించి చొరవగా ముందుకెళ్తున్నారు కాబట్టి అమ్మో ఇలాంటి వాళ్ళు ఉంటే రేపొద్దున మనకి పోటీ వచ్చేస్తారే అని అలాంటి కుళ్ళు వెదవలు వాళ్ళు.
Right, ఇట్లా కంటిన్యూ చేస్తూ ఉంటే మీరు చెప్పే కొద్దీ మాకు ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. బట్ మనకున్న సమయానుభావం వల్ల సారీ అండి, ఇంకో రోజు మాట్లాడుకుందాం క్లియర్గా.
ఎమోషనల్ అవుతాం.
Thank you so much.
Thanks.
Thank you viewers, bye.